Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. దినదినము దేవునితో మనము సహవాసం చేసేవారంగా ఉండాలి. అందును బట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో మనము ప్రార్థన చేసుకుందామండి. కొన్ని నిమిషాలు ప్రార్థనలో గడపాలని ఆశపడుతున్నాను. అయితే మధ్యాహ్నకాల సమయం 3 గంటలకు ప్రార్థనా సమయము అని చెప్పి మనకు బైబిల్లో పేతురు గారు తెలియజేసి ఉన్నారు. అయితే మనం 3 గంటల ప్రార్థన సమయాన్ని దయతో క్షమించండి, 3 గంటలు దాటింది. మనం ప్రార్థన చేసుకుందామండి. ప్రజలందరి కొరకు, మన దేశ క్షేమం కొరకు, అలాగే మన కుటుంబాల కొరకు మనము ప్రార్థన చేసుకుందాము. మీలో ఆసక్తి గల వారు ఎవరైనా మీ ప్రార్థనలో ఏకీభవించండి. మీకు ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మనము దేవుని గురించి ఏమైనా పెట్టినప్పుడు చాలామంది ఇష్టపడరు. లైక్స్ కానీ షేర్స్ కానీ ఏమి మనకి రావు అనమాట. అదే మనం ఏమైనా ఫ్యాషన్గా కానీ స్టైల్గా కానీ ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు చాలా లైక్స్, చాలామంది చూడడము, షేర్ చేయడము జరుగుతూ ఉంటుంది. అయితే దేవునికి సంబంధించిన ఏ విషయాలు కూడా ఎవరు ఆసక్తి చూపించరు. అయినప్పటికీ మా దేవుని మహాకృపను బట్టి నేను ప్రార్థించాలని కోరుకుంటున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ వారి కుటుంబంలో ఉన్న ప్రతి అడ్డంకులు, ఇబ్బందులు అన్నిటి నుంచి విడిపించబడి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందరుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది స్తోత్రాలు, వందనాలు ప్రభువా. దేవా, గడిచిన దినమంతా నీ కాపుదల్లో ఉంచి మరి ఒక నూతన దినములు ఉండడానికి కృపనిచ్చారు తండ్రి యేసయ్య. ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్క బిడ్డను నింపినైనా ఈ మధ్యాహ్నకాల సమయం వరకు మీరు తోడుగా నీడగా నడిపించుకునే విధానం బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా యేసయ్య, మరి మా దేశమును జ్ఞాపకం చేసుకున్నాయా, భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి తండ్రి. దేవా, మేమున్న పరిస్థితులు అన్నిటిని నాయన మేము ఎదిరించి నాయన నీ వాక్యము ద్వారా మేము కట్టబడి ప్రభు యేసయ్య మేము ముందుకు సాగడానికి సహాయం అనుగ్రహించండి నాయన. దయగల ప్రభువానికే వందనాలు, స్తోత్రాలు. మహిమగల దేవానికే స్తోత్రములు. సర్వోన్నతుడా నీకే స్తోత్రములు. సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రములు. దేవానికే వందనాలు తండ్రి యేసయ్య. ఇశ్రాయేలు దేవానికే వందనాలు ప్రభువా. మాలో ఉన్నవాడా, మాతో ఉన్నవాడా నీకే స్తోత్రములు, వందనములు తండ్రి. దేవా యేసయ్య, ఇదిగోనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు, ప్రార్థనలు వినుచున్న బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి నాయన. తండ్రి యేసయ్య, ఎగ్జామ్స్ రాయిస్తున్న బిడ్డలు ప్రభా, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు నాయన. అది ఎలాంటి ఎగ్జామ్ అయినను ప్రభా, ఎంట్రన్స్ ఎగ్జామ్, డిఎస్సి ఎగ్జామ్ నాయన, ఎంసెట్కి సిద్ధపడుతున్న వారు ఉన్నారయ్యా. గ్రూప్ 2, గ్రూప్ 1 రాసిన బిడ్డలు ఉన్నారు తండ్రి. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. 10th class exams రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డకు ప్రభా మీరే తెలివిని జ్ఞానమునిచ్చి నాయన వారు చదివిన దానికి ప్రతిఫలముగా విజయమును దయచేసి ముందుకు నడిపించండి నాయన. ఎంతోమంది బిడ్డలు ప్రభా అనారోగ్యంతో ప్రభా హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు నాయన. ఆపరేషన్లకి సిద్ధపడుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. ప్రార్థన సహాయం కోరిన బిడ్డలు ఉన్నారు నాయన యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డల్ని కూడా ప్రభా పేరు పేరు చొప్పున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే స్తోత్రములు.
దేవ ఆర్థిక పరిస్థితులతో నలిగిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా. అనేక మంది ప్రభా చెప్పుకోలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రతి ఒక్క బిడ్డను ప్రభా ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. మహిమగల దేవానికి వందనాలు స్తోత్రాలయ్యా. ఆత్మీయతలో వెనకబడిన బిడ్డలు ఉన్నారు తండ్రి. విశ్వాసంలో ప్రభా బలహీనులైపోయి అవిశ్వాసంలో దిగజారిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారందరిని బట్టి ప్రార్థించున్నాము తండ్రి యేసయ్య. దయతో వారిని బలపరచండి నాయన. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. బంధకాల్లో ఉన్న బిడ్డలకి విడుదల దయచేయండి నాయన. నీకే స్తోత్రములు తండ్రి. మహిమగల దేవానికే వందనాలయ్యా. దేవా ఎవరైతే ప్రభా ఇదిగో నాయన ఎంతో కాలంగా నాయన ప్రభా ఇది జరగట్లేదు అని బాధపడుతున్నారు తండ్రి, అది ఏ సమస్య అయినను నాయన ప్రభి, గృహ నిర్మాణాల గురించి అయినను ప్రభా యేసయ్య, వివాహాల కోసమైనను ప్రభా, గర్భఫలం కోసమైనను తండ్రి, ఆర్థిక ఇబ్బందులైనను ప్రభా, ఎన్నో ఏళ్ళుగా ప్రభా మరి లోన్ల కోసం ట్రై చేసి ప్రభా అది పొందుకోలేని బిడ్డలు ఉన్నారయ్యా. లోన్లు తీసుకుని కట్టలేని పరిస్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. అప్పుల భారంతో నలిగిపోతున్న బిడ్డలు ఉన్నాయా. ప్రతి ఒక్క బిడ్డను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి బంధకం నుండి విడిపించండి నాయనా. నీకే స్తోత్రములు వందనములు రంజ తండ్రి యేసయ్య. మరి మా కొరకు మీరు సిలువలో ప్రభా మీ ప్రాణమును సహితము ప్రభా మా కొరకు అర్పించిన దేవానికే స్తోత్రములు వందనములయ్యా. దేవా ఆచారముగా నిన్ను నీ సిలువను మేము జ్ఞాపకం చేసుకున్నట్టు కాదు కానీ తండ్రి, దినదినము దినదినము నీ సిలువను మేము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండడానికి సహాయం అనుగ్రహించండి అయ్యా. నీ వాక్యంను మా హృదయంలో భద్రపరుచుకుని నెమరు వేసుకుని భాగ్యం దయచేయండి. వాక్యానుసారమైన జీవితము జీవించే కృపను మాకు దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు ఉపవాసాలు ఉండి ప్రార్థించిన బిడ్డలకు ప్రభా ఆరోగ్యమును శక్తిని బలమునిచ్చి ముందుకు నడిపించండి అయ్యా. దైవజనులు కూడా ప్రభా ఎంతోమంది ప్రభా ఉపవాసాలు ఉండి ప్రభా యేసయ్య సంఘ బిడ్డల కొరకు నాయన ఎంతో ప్రభా రాత్రి మగలు ప్రభా కన్నీటితో ప్రార్థించే దైవజనులు ఉన్నారయ్యా. దైవజనులను దైవజనుల కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకే స్తోత్రములయ్యా. దేవా ఎండ దెబ్బ తగలకుండా నాయన పగలు ప్రభా మేఘస్తంభముగా నాయన ప్రతి ఒక్క బిడ్డను మీరే ప్రభా కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా యేసయ్య తినడానికి ఉండడానికి కట్టుకోవడానికి లేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. మాకు సమస్తమును సమకూర్చిన దేవానికే స్తోత్రములు వందనములయ్యా. దేవా ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకే స్తోత్రములయ్యా. దేవా ఇదిగో నాయన ఈ దినము ప్రభా యేసయ్య ప్రతి విషయములోను మా అడుగులలోను ప్రభా దేవా మేము నడిచే మార్గములలోను మా పని పాట్లలోను మాకు తోడుగా నీడగా ఉండి ముందుకు నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా యేసయ్య. ఎంతోమంది బిడ్డలు ప్రభా రక్షణ భాగ్యం లేని బిడ్డలు ఉన్నారయ్యా. రక్షింపబడడానికి సహాయమును అనుగ్రహించండి నాయన. దినములు చెడ్డవి కనుక ప్రభా సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోండి అంటున్నావయ్యా. అట్టి రీతిగా మేము సమయాన్ని సద్వినియోగం చేసుకునే బిడ్డలుగా ఉండడానికి సహాయం అనుగ్రహించండి నాయన. ఎవడు నా యందు నిలిచియుండునో, ఎవని యందు నా మాటలు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును అంటున్నావయ్యా. మీరు ఏది అడిగినా నేను ఇస్తాను అంటున్నావు తండ్రి యేసయ్యా.
దేవా మేము మీ యందు నిలిచి ఉండేవారుగా తండ్రి, మాలో మీరు నిలిచి ఉండేవారుగా ఉండడానికి సహాయం అనుగ్రహించండి. మా హృదయంలో ఉన్న ప్రభు చెడంతటిని తీసివేయమని అడుగుచున్నానయ్యా. చెడ్డ ఆలోచనలు, తలంపులు, క్రియలు ప్రభు, మా మాటలు ప్రభు మేము సరిచేసుకుని నాయన, నీకు ఇష్టం లేనిది ఏదైనా పాపం మాలో ఉండి ఉంటే దానిని తండ్రి నీ రక్తములో కడిగి మమ్మల్ని పవిత్రపరిచి నాయన ముందుకు నడిపించమని అడుగుచున్నాను తండ్రి. సాతాను శక్తులు, అంధకార శక్తుల ప్రభావం నజరేయుడైన యేసునామములో బంధించండి నాయన. చేతబడి శక్తుల ప్రభావంతో ప్రభావ బంధింపబడిన బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. యాక్సిడెంట్లకు గురి చేస్తున్న అంధకార శక్తులను ప్రభావ నజరేయుడైన యేసు నామములో బంధించమని అడుగుచున్నానయ్యా. దేవ ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న అంధకార శక్తులను నజరేయుడైన యేసునామములో బంధించండి. కుటుంబంలో ప్రభావ కలతలు రేపుతున్న ప్రభావ వ్యతిరేక ఆత్మల నజరేయుడైన యేసునామములో బంధించండి. తాగుడుకు బానిసైన తాగుడు దెయ్యం అనే దానిని ప్రభావ నీ నామం పేరిట ఆజ్ఞాపిస్తున్నామయ్యా, విడుదల దయచేయండి నాయన. యేసయ్యా నీకే స్తోత్రములు ప్రభావ. ఐక్యత లేని కుటుంబాలు ప్రభావ, సమాధానము లేని కుటుంబాలు ప్రభావ సమాధానమును దయచేయండి. కోర్టు గొడవలు, సరిహద్దు గొడవలు, భూమి తగాదాల్లో ఉన్న బిడ్డలకు ప్రభావ యేసయ్య మీరే న్యాయమును కల్పించండి నాయన, సహాయం అనుగ్రహించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. మహిమగల దేవా నీకే వందనాలయ్యా. మాలో ఉన్నవాడా నీకే వందనాలు తండ్రి. సర్వోన్నతుడా నీకే స్తోత్రములు, సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రములు నాయన. తండ్రి యేసయ్య నిత్యం ఇవాళ దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడిని గాన ప్రతిగానములు అందుకుంటున్న తండ్రి నీకే స్తోత్రములు నాయన. యేసయ్య ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి నీ రాకడ ఆలస్యమైతే ప్రభా మరి ఒక తరుణము నాయన మేము అందరి కొరకు ప్రభా ప్రార్థించే కృప మాకు దయచేయండి అయ్యా. మా గ్రామము, మండలం, మా జిల్లా, మా దేశమును బట్టి ప్రార్థించున్నామయ్యా. దేశ నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మంచి పరిపాలన అందించే నాయకుల్ని మాకు దయచేయండి నాయన. నీకే స్తోత్రములు తండ్రి. సమస్తముని చేతులకు అప్పగించుకుంటున్నామయ్యా. దేవా ప్రార్థనలు ఏకీవించే బిడ్డల్ని, తర్వాత వినే బిడ్డలను కూడా ప్రభా దీవించి ఆశీర్వదించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి. టీవీ.